శాసనసభ, లోక్సభ ఎన్నికల్లో ఓటు వేసేందుకు ఆంధ్రప్రదేశ్కు చెందిన ఓటర్లు తమ స్వస్థలాల బాట పట్టారు. హైదరాబాద్లోని ఎల్బీనగర్, కూకట్పల్లి, మియాపూర్ తదితర ప్రాంతాల్లో నివసిస్తున్న ఏపీ ఓటర్లు సొంత ఊళ్లకు తరలి వెళ్తున్నారు. ఎన్నికల సందర్భంగా నగరంలోని బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. అదేవిధంగా రాష్ట్రంలోని నల్గొండ, ఖమ్మం, సూర్యాపేట, కోదాడ తదితర ప్రాంతాలకు ఓటర్లు పోటెత్తారు. రద్దీ కారణంగా ఇవాళ, రేపు ప్రత్యేక బస్సులు, రైళ్లు నడపనున్నట్లు అధికారులు తెలిపారు. ప్రయాణికుల కోసం ఆర్టీసీ అధికారులు బస్టాండ్ల వద్ద ప్రత్యేకంగా టెంట్లు, కుర్చీలు ఏర్పాటు చేశారు. ఓటర్లు తమ స్వస్థలాలకు పోలింగ్కు వెళ్తుండటంతో ఎల్బీనగర్ పరిసరాల్లో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ట్రాఫిక్ను క్రమబద్ధీకరించడానికి పోలీసులు చర్యలు చేపట్టారు.
మచిలీపట్నం పక్కన ఉన్న పెడనకి వెళ్తే వెళ్తున్నాము, ఓటేయడానికి వెళ్తున్నాం. ఏ ఫ్యామిలీతో తప్పక ఈ పిల్లలతో ఇబ్బంది పడతా వెళ్ళాల్సి వస్తుంది. బస్సులు అయితే చాలా ఇబ్బందిగా ఉంది.
ఓటు వేయడానికి రాజమండ్రి వెళ్తున్నాం. బస్సుల కోసం ఆన్లైన్లో కూడా ఫుల్ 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 ఫిల్ అయిపోయినాయి. ఇంకా డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి ఎక్కాల్సి వచ్చింది.
నాలుగు గంటలకు వస్తే ఎల్బీ నగర్ నుంచి ఇక్కడ ఈ బస్సు దొరికిందండి.
ఈ బస్సు దొరికింది మాకు.
అసలు బస్సులు ఏమీ లేవండి అసలు.
ప్రజలను వాళ్ళ గమ్యస్థానాలకు చేర్చి వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఆర్టీసీ తరఫున, తెలంగాణ ఆర్టీసీ తరఫున మేము చాలా వరకు సహాయ సహకారాలు చేస్తున్నాము.